ఏరా సందీప్, ఈ రాత్రికి ఇక్కడే మా చుట్టాలింట్లో పడుకుని పోయి రేపొద్దున్నే వెళ్ళొచ్చులేరా, ఏమంటావు? ఏం మాట్లాడుతున్నావురా? మావిడొక్కతే ఉంటుంది ఇంట్లో, నేను వెళ్ళకపోతే రాత్రంతా నా కోసం చూస్తా ఉంటుంది. అరే నీకు మనోరి marri chettu పిశాచి గురించి తెలియదురా, కొత్తగా మాట్లాడుతున్నావు. అప్పుడు సందీప్ తన దగ్గర దాచుకున్న సారా సీసాను చూపించి, ఇది నా లోపలికి వెళ్తే దయ్యం లేదు గియ్యం లేదురా, ఆ దయ్యాలే నన్ను చూసి కిలోమీటర్ దూరం పారిపోతాయి. అప్పుడు సందీప్ అన్న మాటలకి, నీ మాట నీదే గాని ఎవరి మాట వినవు కదరా, నీ ఇష్టం. ఆ మోహిని పిశాచి తలుపు కొడుతుందనుకుని ఈ రాత్రి వేళ ఇంటికెళ్ళి తలుపు కొట్టినా ఎవరు తీయర్రా, గుర్తుపెట్టుకో. అదేం లేదులేరా, నా పిల్లం తప్పకుండా తలుపు తీస్తుంది, నీ కర్మరా, బతుకుంటే రేపు కలవచ్చు, నేనైతే మా చుట్టాలింటికి వెళ్ళిపోతున్నాను రా అని ఆటో డ్రైవర్ వెళ్ళిపోవడంతో అప్పటికే ఫుల్గా తాగి ఉన్న సందీప్ ఏదో పాట పాడుకుంటూ marri chettu వైపుగా వెళ్తాడు. అలా వెళ్తున్న సందీప్కి ఒక ఆడపిల్ల ఏడుపు వినిపిస్తోంది. మా ఊర్లో ఒక పడుచుంది, దయ్యమంటే భయమన్నది, ఆ ఊర్లో ఒక కుర్రాడు నేనున్నాలే పదమన్నాడు.